హలో అండి, నెక్స్ట్ కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్లో మంచి కాటన్ సెట్స్ అయితే వచ్చాయి చూడండి. ఫ్రాక్ అన్నమాట, చాలా చాలా బాగుంది. ప్యూర్ కాటన్లో అయితే వచ్చేసింది. సో ఈ విధంగా మనకి why cut అనేది వచ్చిందండి. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో ఫ్రాక్ వేసుకున్న చాలా బాగుంది. సో ఈ విధంగా అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. లావెండర్ అసలు ఎంత బాగుందో తెలుసా, క్లాత్ కూడా చాలా బాగుంది. జస్ట్ ఇలా పట్టుకుంటేనే నాకు లుక్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. అండ్ క్లాత్ ఫీల్ కూడా చాలా బాగుంది. చక్కగా lavender colour and next colour pink. Cloth design అన్నీ చాలా బాగున్నాయండి. ఈ ఫ్రాక్ వచ్చేసి why cut అన్నమాట. So simply super. And college going గర్ల్స్కి కానీ ఆఫీస్ పర్పస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. రెగ్యులర్ నీట్గా ఉన్నాయండి, నీట్గా క్లాసీగా ఉన్నాయి. కంఫర్టబుల్ మెటీరియల్, ప్యూర్ కాటన్లో ఉంది, comfortable material. And next colour అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. సీరియస్లీ క్లాత్ చాలా బాగుంది, ఎంత కంఫర్ట్ ఉందంటే. సో నేను తీసుకున్న దానికన్నా ఇప్పుడు వీడియో తీస్తుంటే నాకు మంచి ఫీల్, ఓపెన్ చేశాం కదా, మంచి ఫీల్ అనిపిస్తుంది క్లాత్ వైజ్గా. సో జర్నీస్ టైంలో, రెగ్యులర్ టెంపుల్స్కి వెళ్ళే టైంలో చాలా చాలా కంఫర్ట్ ఉంటుంది. కంప్లీట్ వాషబుల్ అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, వర్టికన్ ఫ్యాబ్రిక్లో పింక్ కలర్లో ఒక ఫ్రాక్ అన్నమాట. సింప్లీ సూపర్, రెగ్యులర్ యూస్కి అసలు చాలా బాగుంటుంది అనమాట. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఆఫీస్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. ఫ్రాక్స్ అండి, ఫ్రాక్స్ ప్రజెంట్ చాలా ట్రెండ్. నెక్స్ట్ కలెక్షన్ అనమాట. సో ఫ్రాక్స్ అండి. సో మంచి వర్టికల్ ఫ్యాబ్రిక్లో ఫ్రాక్స్ అన్నమాట. ఫ్రాక్స్ అనేవి ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండ్లో అయితే ఉంటున్నాయి. మనకి హ్యాండ్స్ వచ్చాయి ఈ విధంగా పఫ్ హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ అనేవి వచ్చాయి అనమాట. సో టూ కలర్స్లో అయితే ఉన్నాయండి, lavender and pink. So frocks అనేవి ప్రజెంట్ చాలా ట్రెండ్ కదా. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. సో వర్టికన్ ఫ్యాబ్రిక్లో ఫ్రాక్స్ అన్నమాట. లావెండర్ కలర్ అండ్ అదేవిధంగా పింక్. నెక్స్ట్ కలెక్షన్ అండి, రెడ్ కలర్ ఫ్రాక్ చాలా చాలా బాగుంది. హెవీ రేయోన్ మిక్స్డ్ కాటన్లో అయితే ఉందన్నమాట. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వచ్చాయి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ విత్ వర్క్తో వచ్చాయన్నమాట. సో కింద కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది వచ్చింది. సో కింద మనకి ఇలా వర్క్ ఇచ్చారు. రెడ్ కలర్ అనేది చాలా మందికి బాగుంటుంది కదా. సో అందరికీ సెట్ అయ్యేటువంటి కలర్, మంచి డామినేటింగ్ కలర్, చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఫ్రాక్, ఫ్రాక్ స్టైల్.
Next collection అండి, పార్టీ వేర్ క్రాప్ టాప్స్ అన్నమాట. సో మంచి కలర్స్లో ఉన్నాయి పార్టీ వేర్ క్రాప్ టాప్స్. ఇది వచ్చేసి green colour blouse with hands వస్తాయి, హ్యాండ్స్ ఇన్నర్లో అయితే వస్తాయి. సో ఫుల్ ఆఫ్ వర్క్లో మనకి ఈ విధంగా crop top with lining and can can ఉంటుందండి. సో ఈ విధంగా మనకి crop top. So yellow with green combination చాలా బాగుంది కదా. Crop top with lining and can can అయితే అవైలబుల్ ఉంది. And with dupatta, so dupatta కూడా అవైలబుల్ అండి. Complete three piece set. Next అండి, క్రాప్ టాప్లో మరో colour wine and light peach combination. So మంచి కలర్ కాంబినేషన్లో అయితే క్రాప్ టాప్స్ అవైలబుల్గా ఉన్నాయండి. రీజనబుల్ ప్రైస్లో పార్టీ వేర్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజింగ్లో ఇస్తున్నాము. విత్ లైనింగ్ ఉంది, can can కూడా ఉందన్నమాట. సో ఈ విధంగా నెట్టెడ్ క్రాప్ టాప్ ఫుల్ వర్క్లో ఉంది చూడండి, wine colour. Okay, crop tops ఇవి వచ్చేసి సో మనకి హెవీగా చాలా బాగుంటాయి అన్నమాట. And with dupatta. So ఇది వచ్చేసి dupatta, complete three piece set. So crop టాప్లో మరో కలర్ అండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. క్రాప్ టాప్స్ ఫుల్ వర్క్ అండి, ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అన్నమాట. దీని మీద వచ్చింది మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది, with lining and can can అయితే ఉంటుంది అనమాట. సో ఈ విధంగా, సో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. సో can can ఉంది, లైనింగ్ అనేది ఉంది. సో క్రాప్ టాప్స్ అండి. సో ఈ విధంగా మనకి క్రాప్ టాప్స్ ఫుల్ వర్క్లో క్రాప్ టాప్స్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి dupatta, three piece set. Next crop top అండి, white colour, white and pink కాంబినేషన్లో అసలు ఎక్సలెంట్గా ఉంది. అన్ని కలర్స్ ఉన్నాయి అండ్ వైట్ కూడా చాలా స్పెషల్గా ఉంది. సో ఏదైనా అకేషనల్ వైజ్ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది కదా. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అండి. క్రాప్ టాప్ మొత్తం మనకి thread work with lining and can can అయితే ఉంటుంది. సో క్రాప్ టాప్ అనమాట, కంప్లీట్ లుక్ వచ్చి మనకి క్రాప్ టాప్. సో ఫుల్ వర్క్లో ఈ విధంగా మనకి క్రాప్ టాప్ అనమాట. సో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అండి. సో ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది. With lining can can with bot dupatta, complete three piece set. So crop crop టాప్లో మరో కలర్ అండి, చాలా కలర్స్ అయితే పెట్టేశాం కదా. సో ఇది వచ్చేసి మనకి ఫుల్ వర్క్ అనమాట. మంచి colour lavender with pink combination, ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ అయితే వచ్చి. సో ఈ విధంగా మనకి మొత్తం వర్క్ అయితే ఉందన్నమాట. So with lining and can can అయితే ఉంటుంది, with lining can can. So మంచి కలర్స్లో క్రాప్ టాప్స్ అవైలబుల్గా ఉన్నాయండి. That reasonable ప్రైస్లో ఉన్నాయి with dupatta, with dupatta complete మనకి three piece set, complete three piece set party wear item. Okay, so ఈ విధంగా మనకి crop top three piece set party wear item.
So next crop top అండి, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్. చాలా మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయి క్రాప్ టాప్స్లో అయితే. Dark yellow with pink combination అనమాట. వావ్, మంచి కలర్స్లో క్రాప్ టాప్స్ అండి. అసలు ఎంత బాగున్నాయి కదా. సో ఈ విధంగా వేసుకుంటే కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అనమాట, that reasonable ప్రైస్లో. అండ్ ఎలా అంటే రెగ్యులర్గా మనం త్రీ పీస్ సెట్ అలా తీసుకుంటాం కదా, ఆ ప్రైస్లోనే మనం పార్టీ వేర్ ఐటమ్ వేసేసుకోవచ్చు. సో ఇంత రీజనబుల్ ప్రైస్లో పార్టీ వేర్ ఐటమ్ అయితే వస్తుంది. అస్సలు మిస్ అవ్వచ్చు మిస్ అవ్వద్దు. With lining and can can అండి. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి dupatta, complete three piece set. Okay, complete three piece set. Next collection అండి, మంచి రంగోలీ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో పట్టు ఫ్యాబ్రిక్. అసలు ఈ ఫ్యాబ్రిక్ గురించి చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. నెక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా మగ్గం వర్క్ ఫినిషింగ్ అయితే ఉంది. Three by fourth hands, wow. And with bottom part అన్నమాట. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్స్ బయట మనకి చాలా ప్రైజింగ్లో అయితే ఉంటున్నాయి. సో మన దగ్గర వచ్చి చాలా రీజనబుల్లో ఉన్నాయి three piece sets. Green colour, wow, colour combination ఎక్సలెంట్గా ఉంది. సో దుపట్టా చూడండి ఎంత బాగుందో, విత్ జరీ జరీ బూటీస్. సో ఇలాంటివి అయితే బయట ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లో అయితే ఉన్నాయండి, sixteen hundred, eighteen hundred. Rangoli fabric, పట్టు fabric, with bottom part with bottom part complete three piece set. అలాంటిది మన దగ్గర ప్రైజింగ్ చూడండి, హోల్సేల్ ప్రైజెస్ అండి. చిన్న చిన్న మార్జిన్స్ పెట్టుకొని హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తున్నాం అనమాట. రంగోలి పట్టు ఫ్యాబ్రిక్ ఈ విధంగా మనకి షైనీగా ఉంటుంది. గుడ్ క్వాలిటీ, ఎవరైనా నచ్చాల్సిందే ఈ ఫ్యాబ్రిక్ని, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అనమాట. And next colour, colour combinations కూడా చాలా బాగుంటాయి. Dark wine, dark wine and pink combination. అస్సలు ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రీజనబుల్ ప్రైస్, హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయి. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయండి. నెక్ పార్ట్. నెక్స్ట్ కలెక్షన్ అండి, వెస్టర్న్ outfits. మన దగ్గర వెస్టర్న్ outfits కోసం అందరూ వెయిట్ చేస్తుంటారు, because pricing చాలా రీజనబుల్లో ఉంటుంది. సో మంచి మంచి వెస్టర్న్ అవుట్ఫిట్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తాయండి. సో ఇది వచ్చేసి మనకి బ్లూ. సో ఈ విధంగా వెస్టర్న్ అవుట్ఫిట్ యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ కలర్ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. So next colour pink, hands వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. వెస్టర్న్ outfits మంచి లెంత్లో అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ. వావ్, చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, జార్జెట్లో ఉంది. సో ఇది మనకి స్ట్రెచబుల్ అనమాట. సో వేసుకున్నాక డ్రెస్ లుక్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. సో మంచి మంచి కలర్స్లో బ్లాక్ అయితే ఇంకా బాగుంది కదా. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ అనమాట. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి thread work, complete thread work వస్తుంది. And with finishing, beads finishing అయితే వస్తుంది. And hundred percent branded item. So branded items చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం లిమిటెడ్ స్టాక్ అయితే రీస్టాక్ అయితే చేయడం జరిగింది. లాస్ట్ టైం తీసుకొచ్చాం కదా, సో ఆ టైప్ ఆఫ్ కలెక్షన్ని మళ్ళీ మనం రీస్టాక్ అయితే చేసాము. సో క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. Complete branded item. And ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. Next lavender colour. So lavender colour three piece set అయితే వస్తుంది విత్ దుపట్టా. సో లాంగ్ దుపట్టా వస్తుంది. అండ్ అదేవిధంగా నెక్ పార్ట్ వచ్చేసి హెవీగా వర్క్ వస్తుంది. Lavender colour, lavender colours fans చాలా మంది ఉన్నారు కదా, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Complete three piece set with pocket. So next collection మంచి గ్రాండ్ outfits అండి. అసలు ఎంత బాగుందంటే హ్యాండ్ వర్క్ కంప్లీట్ మంచి హ్యాండ్ వర్క్ మగ్గం వర్క్ అయితే వచ్చింది. సో ఈ విధంగా హ్యాండ్స్ అయితే వచ్చాయి హెవీ వర్టికన్ ఫ్యాబ్రిక్లో. సో ఇది మనకి మీటర్ వైజ్ కూడా ఫ్యాబ్రిక్ కాస్ట్ ఎక్కువ. సో దుపట్టా చూడండి, complete brocade dupatta, complete Banarasi brocade dupatta with work అన్నమాట. సో ఈ కలర్ నిజంగా వీడియోలోనే డల్గా పడుతుంది, బయట ఆనందంలో చాలా చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ కలర్స్, ఎక్సలెంట్ డిజైన్ అయితే ఉందండి త్రీ పీస్ సెట్లో. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో ఎవరైనా ఇష్టపడేటువంటి క్వాలిటీ అయితే ఉంది. సో కంప్లీట్ మనకి త్రీ పీస్ సెట్. అసలు ఎంత బాగుందండి, చాలా బాగుంది కదా. With bottom part, complete three piece set. And ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. సో కలర్ ఆప్షన్ వచ్చేసి డార్క్ మెజెంటా పింక్ కలర్ అన్నమాట. వావ్, అసలు ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా dress. So neck part highlight చేసింది. నాకు చూసినప్పుడల్లా నెక్ పార్ట్ చాలా బాగుంది అనేసి అనిపిస్తుంది అనమాట. నెక్ పార్ట్ అయితే చాలా బాగా హైలైట్ చేసింది. వర్క్ ఫినిషింగ్ కూడా నీట్గా, డ్రెస్ చూడటానికి కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వైజ్ కానీ అండ్ క్వాలిటీ. అండ్ ఇదంతా జరీ అండి, దుపట్టా మొత్తం ఓవరాల్ జరీ. జస్ట్ ఈ దుపట్టా కొనుక్కుంటేనే మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ దాకా ఛార్జ్ అవుతుందండి. Special vertical fabric and fabric అయితే మీటర్ వైజ్ కూడా కాస్ట్ ఎక్కువ. సో ఇది వచ్చేసి మనకి dupatta bottom part, complete three piece set అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు, మంచి క్వాలిటీ ఉంది, స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ నడుస్తున్నాయి. సో ఈజీగా ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి. And next colour wine, dark wine. Wow, సూపర్గా ఉందండి. నెక్స్ట్ కలర్ డార్క్ వైన్ అన్నమాట. అసలు ఇంత మంచి కలెక్షన్, ఇంత మంచి కలర్ అసలు ఎంత బాగా కనిపిస్తుంది. సో చాలా బాగుందండి. బయట అయితే ఇంకా వీడియోలో చూపించిన దానికైనా బయట ఇంకా ఎక్సలెంట్ ఉన్నాయి డ్రెస్సెస్ అయితే.
So neck part neck part highlight చేసింది అనమాట వీటిని. Neck part dark wine colour. So complete మనకి త్రీ పీస్ సెట్ అండి, బెనారసి బ్రొకెట్ దుపట్టా. సో ఈ విధంగా. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. Dark wine colour, wow. And next colour with bottom part. Next colour lavender. So లావెండర్లో మంచి డిజైన్ అయితే వచ్చిందండి, లావెండర్ స్పెషల్. సో ఇదంతా మనకి వర్క్ అండి. సో ఈ విధంగా మనకి కంప్లీట్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. నెక్ పార్ట్ కూడా వర్క్ అనేది వచ్చింది అనమాట. హ్యాండ్స్కి కూడా వర్క్ అనేది వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా గ్రాండ్ అయితే ఉంది. సో మంచి కలర్ కాంబినేషన్, అసలు ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా, చాలా సూపర్గా ఉంది. With dupatta with bottom part lavender colour అండి. Complete three piece set, complete three piece set. Next collection అండి, పట్టు. సో పట్టులో మనకి త్రీ పీస్ సెట్ అండి, సాఫ్ట్ పట్టు కలెక్షన్ అనమాట. అండ్ దుపట్టాస్ కూడా చాలా గ్రాండ్గా వస్తాయి. సో వీటి దుపట్టాస్ కూడా చాలా గ్రాండ్గా వస్తాయి, విత్ జరీ బూటీస్తో అయితే వస్తాయండి. నెక్ పార్ట్ వచ్చేసి హ్యాండ్ వర్క్. సో ఈ విధంగా మనకి హ్యాండ్ వర్క్ అనమాట. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి డ్రెస్. సో ఫినిషింగ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. సో పట్టు ఫ్యాబ్రిక్, స్మూత్ పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి bottom part, complete three piece set. And next colour mehndi green, mehndi green. So colour combination అద్దరిపోయింది. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది, మంచి colour combination, dark mehndi green. Mehndi green బయట చాలా బాగుందండి, షేడ్ అవుతుంది ఏంటో డల్ పడుతుంది. అసలు మంచి మెహందీ గ్రీన్ విత్ చైనీ పట్టు ఫ్యాబ్రిక్. మీటర్ వైజ్ కూడా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. With bottom part, with bottom part complete three piece set. And next colour, wow. So మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. సో పీకాక్ గ్రీన్, అసలు ఈ క్లాత్లో ఏవైతే షైనీగా ఉంటే వీటికి మంచి లుక్ వస్తుందో అవే కలర్ చార్ట్ ఇచ్చారు. చాలా మంచి కలర్ చార్ట్ ఇచ్చారు. బయట చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అన్ని, with hand work, with bottom part, complete three piece set. And next colour dark wine, wow. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ చాలా కాస్ట్ ఎక్కువ, బట్ మన దగ్గర రీజనబుల్లో ఉన్నాయి, హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్. మంచి పట్టు ఫ్యాబ్రిక్లో త్రీ పీస్ సెట్ అనమాట. ఒక్కదాన్ని మించి ఒకటైతే ఉన్నాయి డ్రెస్సెస్. ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్ అండి. త్రీ పీస్ సెట్స్ ఈ ప్రైజింగ్లో ఛాలెంజింగ్ ప్రైస్ అండి. మీకు మార్కెట్లో ఎయిటీన్ హండ్రెడ్ నడుస్తుంది. సో ఈ cloth and with bottom part With bottom part complete three piece set అనమాట. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి అండ్ క్వాలిటీ అయితే అదుర్స్ అనమాట, మంచి క్వాలిటీలో ఉంది. సో ఇది వచ్చేసి కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో మీరు షాప్లకు వెళ్ళి వెతికి వెతికినా ఇంత మంచి డ్రెస్సెస్ అయితే దొరకవు. సో ఇమీడియట్గా అసలు దుపట్టా చూడండి, దుపట్టా కోసం డ్రెస్ తీసుకోవచ్చు కదా, అంత బాగుంది దుపట్టా, అంత బాగా ఇచ్చారనమాట. అండ్ మంచి కలర్స్లో ఉన్నాయి, మగ్గం వర్క్ అండి. సో ఇది వచ్చేసి మనకి bottom part complete three piece set అనమాట. వావ్, అసలు భలే ఉంది కలర్, చాలా బాగుంది కదా, చాలా బాగుంది. And next colour wine colour, dark wine, సూపర్గా ఉందండి. అస్సలు ఏమన్నా ఇచ్చారా కలర్ కాంబినేషన్స్. అసలు దుపట్టాస్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా చక్కగా ఉన్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. విత్ బాటమ్ పార్ట్ అసలు మీరు పెట్టే లోపే స్టాక్ అవుట్ ఆఫ్ అయ్యే ఛాన్స్ ఉంది, అంత లిమిటెడ్ స్టాక్ ఉంది. So next peacock blue, peacock blue. So ఇది వచ్చేసి అసలు దుపట్టాలు భలే ఉన్నాయండి, ఎంత గ్రాండ్. వేరే డ్రెస్సెస్ మీద కూడా యూజ్ చేయొచ్చు, మనకి ఏమన్నా నార్మల్ డ్రెస్సెస్ ఉంటే అసలు ఎంత బాగుంది కదా. సో చాలా సూపర్గా ఉంది with bottom part, neck part వచ్చేసి మగ్గం వర్క్. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఆరెంజ్ స్పెషల్ అన్నమాట. ఆరెంజ్ స్పెషల్, ఇందులో చాలా కలర్స్ అయితే మనం సేల్ చేసాము, అన్నీ చాలా డిమాండ్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు స్పెషల్ ఆరెంజ్ కదా, ఆరెంజ్కున్న క్రేజ్ అందరికీ తెలిసిందే. సో దుపట్టా వచ్చేసి ఈ విధంగా chinon dupatta with full multi కలర్స్లో వచ్చిందనమాట. అండ్ దీనికి వచ్చేసి ఆరెంజ్ కలర్, న్యూ కలర్, ఇంకా మార్కెట్లో లాంచ్ అవ్వలేదు. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. సో చాలా బాగుంటుంది. అండ్ ఇది దుపట్టా లాంగ్గా and dress complete two piece set, orange colour, orange colour అండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ బాగుంది కదా, డార్క్ ఆరెంజ్. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి పింక్ కలర్లో, మెజెంటా పింక్ కలర్లో ఒక అవుట్ఫిట్ అనమాట. సో చాలా బాగుంటుంది, క్లియర్గా చూడండి. ఇది వచ్చేసి మనకి మగ్గం వర్క్ అనమాట. And three by fourth hands and quality muslin ఫ్యాబ్రిక్లో వచ్చేసి మనకి దుప్పట్టా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇదంతా మనకి జరీ వర్క్ దుపట్టా అండి, కంప్లీట్ జరీ వర్క్. సో ఇదంతా మనకి జరీ వర్క్ అనమాట. అసలు ఎంత బాగుందంటే దుపట్టా. సో ఒక పట్టు దుపట్టా, కంప్లీట్ పట్టు దుపట్టా. అసలు దుపట్టా కోసం కూడా డ్రెస్ తీసుకోవచ్చు, అంత బాగుందన్నమాట దుపట్టా గ్రాండ్గా. సో ఈ విధంగా, so complete three piece set అండి. Magenta pink colour, grand dupatta with bottom part with hand work. So next collection అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి నెక్ పార్ట్ రౌండ్ చాలా బాగుంటుంది. వేసుకున్నా కానీ నెక్ దగ్గర ఇలా రౌండ్ షేప్ సూపర్గా అనిపిస్తుంది అనమాట. లుక్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్కి చాలా బాగా లుక్ వస్తుంది. సో మనకి కూడా లుక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి టాప్ అండ్ దుపట్టా చూడండి ఎంత బాగుందో, ఫ్లోరల్లో with floral with zari work. ఇదంతా జరీ విత్ జరీ బూటీస్ అనమాట. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి. కంప్లీట్ మనకి త్రీ పీస్ సెట్. దుపట్టా కూడా చాలా లాంగ్ వచ్చింది. Complete three piece set with bottom part. So next collection అండి, హ్యాండ్ వర్క్తో పట్టు ఫ్యాబ్రిక్లో మనకి త్రీ పీస్ సెట్స్ అండి. అసలు ఈ ఫ్యాబ్రిక్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్, రంగోలీ ఫ్యాబ్రిక్ అంటారు కదా, సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్. కొందరికి రంగోలీ ఫ్యాబ్రిక్ అంటే తెలుస్తుంది, కొందరికి సాఫ్ట్ పట్టు అంటే తెలుస్తుంది. సాఫ్ట్ పట్టు త్రీ పీస్ సెట్ అనమాట. షైనీ ఫ్యాబ్రిక్, పట్టు ఫ్యాబ్రిక్, స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. With bottom part complete three piece set అండి. కంప్లీట్ త్రీ పీస్ సెట్. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు చూపించింది గ్రీన్ అండి, ఇందాక డల్గా పడుతుంది కానీ బయట చాలా బాగుంది. ఇవన్నీ కలర్స్ బయట చాలా షైనీగా సూపర్గా ఉంటుంది. క్లాతే అసలు షైనీ ఫ్యాబ్రిక్ అనమాట, పట్టు ఫ్యాబ్రిక్. సో పట్టు, సాఫ్ట్ పట్టు. సో చూడండి సాఫ్ట్ పట్టు, మనం మగ్గం వర్క్ అవి చేస్తాం కదా, సో ఆ పట్టు super soft fabric, complete three piece set అనమాట. And with bottom part, with bottom part. And next colour ఇమ్మీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో విత్ దుపట్టా మంచి wine colour, dark wine colour. And ఈ ప్రైస్లో ఈ ఫ్యాబ్రిక్ రావడం ఇంపాసిబుల్ అండి మీకు బయట. ఆఫర్ సేల్స్ నడుస్తున్నాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. విత్ బాటమ్ పార్ట్ కొత్త కలెక్షన్తో ఆఫర్ సేల్. మీరు ఇంతవరకు అయితే ఈ కలెక్షన్ చూడలేదు కదా, కొత్త కలెక్షన్తో ఆఫర్ సేల్ యానివర్సరీ సందర్భంగా. Okay, green colour, wow, mehndi green colour చాలా చాలా బాగుందండి collection, super collection. And quality, quality wise అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. With dupatta, with bottom part. So complete మనకి three piece set. Next collection అండి, mehndi green with maroon combination అనమాట. స్పెషల్ ఆఫర్ కలెక్షన్, ఆఫర్ సేల్లో మంచి కలెక్షన్ ఉందండి. సో న్యూ కలెక్షన్ ఆఫర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఎందుకంటే యానివర్సరీ సేల్ కాబట్టి కొత్త కొత్త కలెక్షన్స్ బట్ లిమిటెడ్ స్టాక్ తీసుకొని వచ్చామన్నమాట. లిమిటెడ్ స్టాక్, ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. డిజైన్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ ప్రతి మోడల్లో లిమిటెడ్ ఉంది స్టాక్ అనేది. సేమ్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు చాలా తీసాను నేను వీడియోస్, సో చెక్ చేయండి. సో కలర్స్ అన్నీ సేమ్, డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి, చెక్ చేయండి. చాలా బాగున్నాయి. స్పెషల్ ఆఫర్కి అయితే ఇస్తున్నాము. పీకాక్ బ్లూ అస్సలు మిస్ అవ్వద్దండి, ఇంత మంచి కలెక్షన్, క్వాలిటీ కలెక్షన్ పట్టు ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. సో నాకైతే ఈ స్టాక్ సరిపోదు అనిపిస్తుంది. చాలా తీసుకొచ్చా, డిజైన్స్ అయితే చాలా తీసుకొచ్చా. పర్టికులర్ డిజైనే కావాలి అంటే కష్టం. ఇదే క్లాత్లో మనకి వర్క్ చేంజ్ అవ్వడం ఇలాంటివి ఉన్నాయి కదా. సో క్లియర్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి క్లియర్ వాట్సాప్ మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ క్లియర్గా తీసేసి. సో కానీ సేమ్ కలర్స్ చాలా ఉన్నాయి, చెక్ చేయండి. So in case stock out అయిపోతే సేమ్ కలర్లో మీకు వేరే డిజైన్ కూడా దొరుకుతుంది. అన్ని డిజైన్స్ చెక్ చేయండి, ప్రతి డిజైన్ బాగుంది. ఏ డిజైన్కి ఆ డిజైన్, ప్రతి డిజైన్ బాగుంది. పీకాక్ బ్లూ, క్వాలిటీ సేమ్, అన్ని క్వాలిటీ సేమ్. దుపట్టాస్ గ్రాండ్గా వచ్చాయి, అన్నిటికీ బూటీస్ దుపట్టాస్, జరీ బూటీస్, జరీస్ అన్నీ చాలా బాగా వచ్చాయి. సో మగ్గం వర్క్ అనమాట. వావ్, ఎంత రీజనబుల్ ప్రైస్ అండి, అది కూడా యానివర్సరీ సేల్ కాబట్టి. Okay, three piece set. So next collection అండి, dark wine colour. So wine కలర్లో మంచి త్రీ పీస్ సెట్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అయితే ఉంటుంది, డార్క్ వైన్ కలర్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా చాలా చాలా బాగుంటుందండి. Dark wine colour three piece set అనమాట. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ వర్క్ గ్లాస్ బీట్స్ అనమాట, బీట్స్ వర్క్. సో ఇక్కడ మనకి బీట్స్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. So collar neck with bottom part, complete three piece set వచ్చిందండి. Dark wine colour. So reasonable ప్రైజెస్లో ఉన్నాయి. ప్రైజెస్ గురించి చెక్ చేసుకోండి, హోల్సేల్ ప్రైజెస్ మీకు. సో ఈ ప్రైజెస్ రావాలంటే మీకు అస్సలు ఇంపాసిబుల్ అనమాట. Dark violet colour. So చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర కలెక్షన్ రన్ అవుతుంది, చెక్ చేయండి. స్పెషల్ ఆఫర్ సేల్స్ రన్ అవుతున్నాయి. వైలెట్ కలర్ చాలా డార్క్గా చాలా చక్కగా ఉంది. So violet colour with bottom part, complete three piece set. And next colour peacock blue, Anand blue అండి, sorry Anand blue colour. So మంచి కలర్ కాంబినేషన్లో త్రీ పీస్ సెట్స్ అయితే వచ్చాయన్నమాట. So Anand blue with hand work. So colours అయితే చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, డార్క్ వైన్ అనమాట. మంచి డార్క్ వైన్ కలర్లో రంగోలీ ఫ్యాబ్రిక్లో త్రీ పీస్ సెట్స్ అండి. ఎంత బాగున్నాయి తెలుసా, డార్క్ వైన్ కలర్, వావ్ చాలా చాలా బాగుంది. Dark wine with bottom part, with bottom part complete three piece set అండి. రీజనబుల్ ప్రైస్ విత్ మగ్గం వర్క్ అండ్ పట్టు fabric and pricing reasonable. Offers నడుస్తున్నాయి, స్పెషల్ ఆఫర్స్.
సో యానివర్సరీ సేల్ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ నడుస్తున్నాయి. ఈ డిజైన్స్ మళ్ళీ రావచ్చు, కానీ ఈ ప్రైజింగ్లో రా ఆలోపు యానివర్సరీ సేల్ అయిపోతే మీరు ప్రైజింగ్ చేంజ్ అవుతుంది. సో అందుకోసం ఫాస్ట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. మంచి కలర్స్ ఉన్నాయి. Green colour, mehndi green. Wow, colour combinations బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ దేనికి అది చాలా బాగుంది. మెహందీ గ్రీన్ ఎంత బాగుంది చూడండి. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. దుపట్టా కూడా చూసుకున్నట్టయితే grand and long dupatta, grand వచ్చింది, లాంగ్ వచ్చింది with bottom part, complete three piece set. And next వచ్చేసి green colour. Wow, green colour, bottle green colour. So మంచి మంచి కలర్స్లో ఉన్నాయండి. క్వాలిటీ మీకు వీడియోలో మనం చాలా వరకు ఎయిటీ పర్సెంట్ వీడియోలో మీకు అర్థమవుతుంది క్వాలిటీ అనేది. పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా అది. సో డైరెక్ట్ చూస్తుంటే అర్థమవుతుంది, ఆన్లైన్ అని భయపడాల్సిన అవసరం లేదు. చాలా బాగుంది fabric with bottom part. Next dark wine colour అన్నమాట. డార్క్ వైన్ కలర్లో టూ పీస్ సెట్ అండి. సో ఇది వచ్చేసి గ్రాండ్గా దుపట్టా అయితే వస్తుంది. సో ఈ విధంగా wine colour chinon fabric, glossy georgette fabric, complete two piece set అనమాట. సో గ్రాండ్గా ఉంది ఐటమ్. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. దుపట్టా కూడా గ్లాసీ జార్జెటీ చినాన్ అనమాట. Long frock, long frock with dupatta.